హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు వారి సర్వీస్ సంబంధించిన కొన్ని సందేహాలు, వాటికి సమాధానం తెలుసుకుందామండి. సో పెన్షన్లు అందరికీ తప్పకుండా తెలుసుకోవాల్సిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మొదటిది అండి, పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయుని కమ్యూటేషన్ బిల్లు ఆ ఉపాధ్యాయుడు మొదటి నెల చెల్లింపు మొదటి నెల పెన్షన్ చెల్లింపునకు తర్వాత అనుమతించాలా లేక వెంటనే చెల్లించవచ్చా అని అయితే అడుగుతున్నారండి. సో దానికి సంబంధించి ఇప్పుడు సో ఉపాధ్యాయుని కమ్యూటేషన్ బిల్లు ఆ ఉపాధ్యాయుడు మొదటి నెల పెన్షన్ చెల్లింపు తర్వాత అనుమతించేలా అనుమతించాలా లేక వెంటనే చెల్లించవచ్చా అంటే, ఫైనాన్షియల్ కోడ్ వాల్యూమ్ ఒకటిలోని ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం రిటైర్మెంట్ గ్రాడ్యుటీ మరియు కమ్యూటేషన్ ఉద్యోగ విరమణ చేసిన మరుసటి రో మరుసటి రోజే చెల్లించవచ్చు. పెన్షన్ మాత్రం తదుపరి నెల ఒకటవ తేదీన చెల్లించాలి. సో కమ్యూటేషన్ చేసినప్పుడు రిటైర్మెంట్ అయిన వెంటనే అయితే దానికి సంబంధించి అమౌంట్ చెల్లించవచ్చు. లేదంటే ఒక నెల తర్వాత అయినా ఏదైతే ఒకటో తేదీ వస్తుందో పెన్షన్ అప్పుడైనా చెల్లించవచ్చు. ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. సో అలాగే భర్త చనిపోయిన ఒక మహిళా ఉద్యోగి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు. ఆమె కారుణ్య నియామకం కింద ఉద్యోగం ఇచ్చారు. ఆమె తిరిగి వివాహం చేసుకుంటే ఫ్యామిలీ పెన్షన్ వస్తుందా? సో ఆవిడకు కారుణ్య నియామకం ఇచ్చి పెన్షన్ కూడా వస్తుంది. మళ్ళీ ఒకవేళ తిరిగి పెళ్లి చేసుకుంటే, తిరిగి మళ్ళీ రీమ్యారేజ్ చేసుకుంటే వస్తుందా అంటే, సదరు మహిళా ఉద్యోగి మొదటి భర్త ద్వారా పిల్లలు ఉన్నారో లేదో తెలియజేయలేదు. సో పిల్లలు లేకపోతే ఆమెకు మరలా వివాహం చేసుకున్న ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. కానీ ఆమె కనీస పెన్షన్కు సరిపడే ఆదాయం సొంతంగా సంపాదించుకుంటే పెన్షన్ నిలిపివేస్తారు. పెన్షన్కైనా కూడా లిమిట్ అయితే ఉంటుందండి. సో ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఆమె పునర్వివాహం చేసుకున్న తదుపరి ఫ్యామిలీ పెన్షన్ నిలిపేస్తారు. ఆ పిల్లలకు ఆ పెన్షన్లో కొన్ని షరతులు అయితే ఇస్తారు. సో ఇదే అండి పెన్షన్ సంబంధించిన అతి ముఖ్యమైన రెండు ముఖ్యమైన అంశాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.